Hi, welcome to Mister Praveen Network. Telugu Desam Party Janasena ఇప్పటికే పొత్తు పెట్టుకున్నాయి. పొత్తులో భాగంగా చాలా వరకు సీట్ల ఖరారు కూడా జరిగిపోయింది. ఇరు పార్టీల అధినేతలు దాదాపు మూడు నాలుగు దఫాలుగా ఇదే విషయం మీద తీవ్రమైన చర్చలు జరిగిన అనంతరం దాదాపు సీట్ల విషయం అయితే ఒక కొలిక్కి వచ్చినట్లయితే తెలుస్తోంది. అవి అతి త్వరలో అంటే పదహారును కానీ పద్దెనిమిదిని కానీ ఏదో ఒక తేదీన అయితే విడుదలకైతే సిద్ధంగా ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ దాదాపు ఒక డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు సీట్ల విషయంలో స్పష్టతతో ఉంది. అలాగే ఈ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కూడా ప్రకటించడానికి సిద్ధంగా కూడా ఉంది. అది ఏ ఏ సీట్లు అనేది ఒకసారి చూద్దాం. దాదాపు ఇదే సీట్లు ఖరారవుతాయి నేను గట్టిగా చెప్పగలను. దానికి తోడు మనకున్న విశ్వసనీయ సమాచారం మేరకు తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఇవే సీట్లు ప్రకటించబోతున్నారు. ఏమైనా అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప, అంటే ఒక నాలుగైదు సీట్లు అటు ఇటు ఉంటే ఉండొచ్చు, కానీ దాదాపు తొంభై ఐదు శాతం మాత్రం ఇవే సీట్లు అయితే ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు. కన్ఫర్మ్గా గట్టిగా ఘంటాపథంగా నేను చెప్తాను, ఇవే సీట్లు అయితే ప్రకటించబోతున్నారు. శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఇచ్ఛాపురం నుంచి బెందాలం అశోక్ పోటీ చేస్తారు. టెక్కలి కింజరాపు అచ్చెన్నాయుడు, అలాగే ఆమదాల వలస నుంచి కూన రవికుమార్, అలాగే విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కొండ్రు మురళీమోహన్, బొబ్బిలి నుంచి బేబీ నాయన, అలాగే విజయనగరం నుంచి పూసపాటి అశోక్ గజపతిరాజు. ఇక అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బోనెల విజయచంద్ర, అలాగే కురుపాం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం తోయక జగదీశ్వరి, సాలూరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం గుమ్మడి సంధ్యారాణి, అలాగే అరకు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం దొన్ను దొర. ఇక విశాఖపట్నం విశాఖ ఈస్ట్ నుంచి మరోసారి వెలగపూడి రామకృష్ణ బాబు, అలాగే విశాఖ వెస్ట్ నుంచి అయితే పీజీవీఆర్ నాయుడు. ఇక అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వంగలపూడి అనిత, అలాగే నర్సీపట్నం నుంచి సిహెచ్ అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు టీడీపీ సీనియర్ నేత. ఇక కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న తుని తుని నుంచి యనమల దివ్య, ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ, అలాగే జగ్గంపేట జ్యోతుల నెహ్రూ. ఇక రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న అనపర్తి నుంచి అయితే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అలాగే రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గోపాలపురం గోపాలపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజు బరిలో ఉంటారు. ఇక అమలాపురం అమలాపురం లోక్సభ పరిధిలో ఉన్న మండపేట మండపేట నుంచి వేగుళ్ల జోగేశ్వరరావు, నర్సాపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నియోజకవర్గం నుంచి నిమ్మల రామానాయుడు, అలాగే ఉండి అయితే మంతెన రామరాజు ఇక్కడి నుంచి బరిలో ఉంటారనేది తెలుస్తోంది. ఇక ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్, చింతలపూడి నుంచి సొంగ రోషన్ కుమార్, అలాగే నూజివీడు నుంచి అయితే కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే అభ్యర్థుల ఫస్ట్ తొలి జాబితాలో ఉంటారని తెలుస్తోంది. ఇక విజయవాడ విజయవాడ ఈస్ట్ నుంచి గద్దె రామ్మోహన్ రావు, విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య. ఇక మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, అలాగే పామర్రు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వర్ల కుమార్ రాజా. ఇక గుంటూరు పార్లమెంట్లో ఉన్న తాడికొండ తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెనాలి శ్రవణ్ కుమార్, ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బి రామాంజనేయులు, ఈయన మాజీ ఐఏఎస్. పొన్నూరు నుంచి ధూళిపాల నరేంద్ర. ఇక నర్సారావుపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న చిలకలూరుపేట ప్రత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, అలాగే మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఇక బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నక్క ఆనందబాబు, అలాగే రేపల్లె అనగాని సత్యప్రసాద్, ఇక పర్చూరు ఏలూరి సాంబశివరావు, అలాగే అద్దంకి అయితే గొట్టిపాటి రవికుమార్. ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎరిక్షన్ బాబు, అలాగే ఒంగోలు దామచర్ల జనార్దన్, కొండపి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం డోల శ్రీబాల వీరాంజనేయ స్వామి, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, అలాగే కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. నెల్లూరు కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి, అలాగే ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న చంద్రగిరి పులివర్తి నాని, నగరి గాలి భానుప్రకాష్, అలాగే పలమనేరు ఎన్ అమర్నాథ్ రెడ్డి, కుప్పం నారా చంద్రబాబు నాయుడు, అలాగే పీలేరు ఎన్ కిషోర్ కుమార్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. ఇక కడప జమ్మలమడుగు సేజ్ భూపేష్ రెడ్డి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్, పులివెందుల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి, అలాగే కమలాపురం అయితే పుత్తా నరసింహారెడ్డి. నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్, అలాగే బనగానపల్లి బీసీ జనార్దన్ రెడ్డి, కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న Kurnool T G Bharat, Pattikonda K E Shyam, Anantapuram parliament సెగ్మెంట్లో ఉన్న ఉరవకొండ పయ్యావుల కేశవ్, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, అలాగే కళ్యాణ్ దుర్గం ఉమామహేశ్వర నాయుడు. హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న హిందూపురం నందమూరి బాలకృష్ణ మరోసారి పోటీ చేస్తారు. రాప్తాడు పరిటాల సునీత. ఇవి ఓవరాల్గా డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ దాదాపు ఇదే తొలి జాబితాలో రాబోతున్నాయి. దాదాపు ఒక నాలుగైదు అయితే ఏమైనా మారితే మారొచ్చు, అనూహ్యమైన పరిణామాలు జరిగితే మారితే మారొచ్చు, కానీ నేను గట్టిగా చెప్పగలను మరోసారి అభ్యర్థుల జాబితా ప్రకటించిన తర్వాత ఇదే లిస్టుతో మీ ముందుకు వస్తాను. Rise Indian Political Research and Analysis, Rise ఇప్పటికే మేజర్ పార్టీల నుంచి చాలా మంది అభ్యర్థులకు రైజ్ తన సేవలను అందిస్తోంది. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానీ, అలాగే పోల్ మేనేజ్మెంట్ కానీ, క్యాంపెయిన్ మేనేజ్మెంట్ కానీ డిఫరెంట్ సర్వీసెస్ అయితే అందిస్తోంది. రైజ్ సేవలు అందుకొని మీరు విజయ పదాన్ని నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీలో ఎవరైనా ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఉంటే రైజ్ సేవల కోసం కింది నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. Thank you.